ఒకప్పుడు ఉద్యోగం అంటే నెల జీతగాడు అనే ముద్ర ఉండేది. కానీ జనరేషన్ మారుతున్న కొద్దీ అన్ని ఉపాధి, వృత్తి, వ్యవసాయం, వ్యాపారం అన్నింట్లో కంటే ఉద్యోగమే అత్యధిక ఆదాయాన్నిచ్చే వనరుగా మారింది. అందుకే ప్రస్తుతం ఉన్న జనరేషన్లో 6 అంకెల జీతం తీసుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. కానీ మన దేశానికి చెందిన ఓ సింగ్ జీతం గురించి చెబితే షాక్ అవడమే కాదు, సింగ్ is king అంటారు. ఈ ఉద్యోగి వార్షిక జీతం 17,500 కోట్లు, అంటే రోజుకు అక్షరాల 48 కోట్లు అన్నమాట. ఇప్పటికి వరకు ఏమో కానీ ఈ విషయం తెలిసిన తర్వాత ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకునే వార్త ఇదే. ఎందుకంటే ప్రపంచంలోనే ఇతనిదే అత్యధిక శాలరీ కావడం మరో విశేషం. ఇంత పెద్ద మొత్తంలో జీతం తీసుకుంటున్న అతని పేరు జగదీప్ సింగ్, క్వాంటమ్ స్కేప్ వ్యవస్థాపకుడు. ఆ కంపెనీ సీఈఓ కూడా ఇతనే కావడం గొప్ప విషయం. పెట్టుబడితో పని లేకుండా నెలకు టంచన్గా డబ్బు చేతిలో పడాలంటే మంచి ఉద్యోగం ఉంటే చాలు. అందుకే ప్రస్తుతం లక్షల జీతం కోసం చాలామంది యువకులు విదేశాలకు వెళ్తున్నారు. కానీ మన దేశానికి చెందిన జగదీప్ సింగ్ అనే వ్యక్తి నెలకు 1,459 కోట్ల జీవితం తీసుకుంటున్నాడు. అంటే ఏడాదికి 17,500 కోట్ల రూపాయలు. రోజువారీ లెక్క చూస్తే 48 కోట్లు అన్నమాట. బడా వ్యాపారవేత్తల ఆదాయం తలదన్నే అతని జీతం తీసుకుంటున్న జగదీప్ సింగ్ ప్రపంచంలోనే అత్యధిక శాలరీ తీసుకుంటున్న ఉద్యోగిగా రికార్డులకెక్కాడు. జగదీప్ సింగ్ క్వాంటమ్ స్కేప్ సీఈఓ మాత్రమే కాదు, ఈ కంపెనీ వ్యవస్థాపకుడు. మన భారతీయుడి ఖ్యాతి గురించి అన్స్టాప్ అనే సంస్థ ఓ నివేదికలో ఈ ఆశ్చర్యకరమైన విషయాన్ని వెల్లడించింది. ఈ టాప్ మోస్ట్ శాలరీ తీసుకుంటున్న ఉద్యోగి అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి బీటెక్ పట్టభద్రుడయ్యాడు. అటు పై కాలిఫోర్నియా యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పట్టా పొందాడు జగదీప్ సింగ్. విచిత్రం ఏమిటంటే 14,000 కోట్ల జీతగాడిగా మారకముందు జగదీప్ సింగ్ అనేక కంపెనీల్లో జీతానికి కీలక ఉద్యోగాలు చేశారు. ఎప్పుడైతే ఆయన 2020లో క్వాంటమ్ స్కేప్ కంపెనీ స్థాపించారో అప్పటి నుంచి సింగ్ is కింగ్గా మారాడు. ఈయన స్థాపించిన కంపెనీలో నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీని కనిపెడుతూనే ఉంటారు. మరీ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ కార్ల తయారీకి అవసరమయ్యే టెక్నాలజీని జగదీప్ సింగ్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు డిజైన్ చేస్తూ ఉంటారు. ఎంతో ఆశ్చర్యంగా ఉంది కదా. మీరు కూడా ఇంత మొత్తంలో ఉద్యోగం, జీవితం మొత్తం అన్నీ సంపాదించాలనుకుంటున్నారా?
మీలో కూడా ఏదైనా టాలెంట్ ఉందా? అయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.